రైట్, ఇక డిబేట్లోకి వెళ్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ గారు అండ్ బీజేపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు అండ్ బీఆర్ఎస్ నాయకులు గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి ముగ్గురికి.
నమస్తే. నమస్తే.
Madam, good evening.
నమస్తే అండి.
రైట్, ముందుగా గౌరీ సతీష్ గారు, మహాభాగ్యనగరం విస్తరణ ప్రణాళికలో జిహెచ్ఎంసీని ఓఆర్ఆర్ దాకా విస్తరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
గుడ్ ఈవినింగ్.
ఈ విస్తరించడం ద్వారా 2 కోట్ల జనాభాతో మినీ తెలంగాణగా హైదరాబాద్ను చూపించేటువంటి, హైదరాబాద్ అభివృద్ధి ఇంకా శరవేగంగా విస్తరించడానికి ఒక సదవకాశంగా ఇది మీరు చెప్తున్నారు. బట్ విపక్షాలు దీన్ని ఇది ప్రజా ప్రయోజనాల కోసం చేసింది కాదు, ఇది రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ రాజకీయ లాభం కోసం చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం అని వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. మీ లక్ష్యం ఏంటిది దీనికోసం?
అది కూడా ఏంటి రైట్.
ముందుగా చర్చలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారికి, బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ గారికి, మీకు rajnews ప్రేక్షకులందరికీ కూడా సాయంకాలం నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల కాకుండా ఔటర్ రింగ్ రోడ్ బయట కూడా విస్తరిస్తున్నటువంటి హైదరాబాద్ పరిస్థితిని మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి భాగ్యనగరం అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనం ప్రత్యక్షంగా చూస్తున్నటువంటి పరిస్థితి. దానికి అనుగుణంగా మౌలిక సదుపాయాలు కానీ, వాటికి కావలసినటువంటి మిగతా అన్ని సదుపాయాలు కానీ, పరిపాలనా విధమైనటువంటి అవకాశాలు కానీ, అంశాలు కానీ అన్నింటిని దృష్టిలో పెట్టుకొని 27 మున్సిపాలిటీలను, మున్సిపల్ కార్పొరేషన్లను మహాభాగ్యనగరం జిహెచ్ఎంసీలో విలీనం చేయడం అనేది జరిగింది. దీని ద్వారా రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో హైదరాబాదును 3 భాగాలుగా విభజించి ఎన్నికలు నిర్వహించి పరిపాలనా సౌలభ్యం కోసము అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలకు అన్ని రకాలైనటువంటి సంబంధమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. గత అసెంబ్లీ సెషన్ జరిగినప్పుడే ఆ బిల్లును ప్రవేశపెట్టి కొత్త మున్సిపాలిటీల ఏర్పాటు కానీ, ఉన్నటువంటి మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో విలీనం చేయడం కానీ మనము అసెంబ్లీలోనే ఆ తీర్మానం చేసి జీవో తీసుకొచ్చినటువంటి ధర్మిల మనం ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రతిపక్షాలు ఏ విధంగా ఉన్నాయి, బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అంటే మనం వాస్తవాన్ని గ్రహించాలి. మరి హైదరాబాద్ అనేది తెలంగాణ రాష్ట్రానికి ఒక తలమానికం, అది ఒక గుండెకాయ. అలాంటిది అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించడం అనేది రాజకీయమవుతుందా? ఇక్కడటువంటి ప్రజల అవసరాలు తీర్చడం రాజకీయమవుతుందా? లేకపోతే గతంలో ఆకాశ హార్మోనియాలు కలిగే విధంగా పర్మిషన్ ఇచ్చినటువంటి టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అది మర్చి మాట్లాడుతుందంటే కూడా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక గ్రామమే ఒక అపార్ట్మెంట్ గా ఉన్నటువంటి పరిస్థితి, ఒక్కొక్క అపార్ట్మెంట్ 2000 ఫ్లాట్స్, 3000 ఫ్లాట్స్, 1500 ఫ్లాట్స్ ఉన్నటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. వాటన్నిటి కూడా మౌలిక సదుపాయాలు కల్పించవలసినటువంటి ఆవశ్యకత ఉందా లేదా? లేదంటే మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా మనం అందరం కూడా ఆలోచించాలి కదా. ఇవన్నీ ఆలోచించకుండా రాజకీయ పరమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది మంచిది కాదు అనేది మనం కూడా ఆలోచన చేయాలి. మనం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ డెవలప్మెంట్ అవుతున్నప్పుడు వాటికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడం కూడా ప్రభుత్వం పైన ఉంది, ప్రభుత్వం యొక్క బాధ్యత. అందులో భాగంగానే ఏవైతే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపాలిటీలు కానీ జిహెచ్ఎంసీలకు కానీ ఇంకా వాటికి సరైన మౌలిక సదుపాయాలు కల్పించవలసినటువంటి ఆవశ్యకత ఉంది కాబట్టి అందులో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇంకో రకమైనటువంటి ఆలోచన కాదు.
కానీ సతీష్ గారు, ఏదైతే ఈ 20 మున్సిపాలిటీలు 7 మున్సిపల్ కార్పొరేషన్లను విలీనం చేస్తున్నారో దీనివల్ల అక్కడ జిఎస్ఐ మ్యాపింగ్ వల్ల ఆస్తి పన్ను ఇవన్నీ పెరుగుతాయి. దీని ద్వారా అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలపైన ఎక్కువగా భారం పడుతుంది అనేది విపక్షాలు లేవనెత్తుతున్నటువంటి మొదటి వ్యతిరేకత. సో ఏం చెప్తారు దీనిపైన? మీరు కాస్త ఫ్రేమ్కి కొంచెం దూరంగా ఉండండి, కొంచెం వెనక్కి వెళ్ళి మాట్లాడండి గౌరీ సతీష్ గారు.
ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మనమందరం కూడా ప్రభుత్వం నిర్దేశించినటువంటి పన్నులు చెల్లించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఎక్కడైనా కానీ, ఏ ప్రభుత్వం అయినా కానీ. మనం జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి పరిస్థితి గత 2 పర్యాయాలుగా ఒక సంస్థ పేరు చెప్పను కానీ 4 కోట్ల రూపాయలు పన్ను చెల్లించలేదు 2 సంవత్సరాల 3 సంవత్సరాల నుంచి. అయినా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి తలగకుండా ప్రభుత్వం తన పని చేయాలి, తన పని తాను చేయాలి కాబట్టి జిహెచ్ఎంసీ కూడా తన పని తను సక్రమంగా చేయాలి కాబట్టి ఆ సంస్థకు తాళం వేసినటువంటి పరిస్థితి, అంటే దాన్ని సీజ్ చేయడానికి కూడా వెనుకాడినటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం తన కార్యకలాపాలు కొనసాగాలంటే ఎవరైతే పౌరులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఏవైతే అవకాశాలు వినియోగించుకుంటున్నటువంటి వాళ్ళు వాటర్ బిల్ కానీ, కరెంటు బిల్లు కానీ, దాంతోపాటుగా ఆస్తి పన్ను కానీ కట్టవలసినటువంటి ఆవశ్యకత ఉందా లేదా మనం అందరం కూడా ఆలోచన చేయాలి. మౌలిక సదుపాయాలు కావాలంటే ప్రజలు వారి అవసరాలు తీర్చుకోవాలంటే పన్నులు కూడా చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. ఉన్నటువంటి చాలా మటుకు మున్సిపల్ కార్పొరేషన్లో, మున్సిపాలిటీలలో ఇప్పటి వరకు కూడా కొన్ని హౌసెస్కి హౌస్ నెంబర్స్ లేనటువంటి పరిస్థితి, వాటన్నిటిని కూడా స్ట్రీమ్ లైన్ చేయవలసినటువంటి పరిస్థితి మన ముందున్నటువంటి పరిస్థితి. వాటన్నిటి కూడా స్ట్రీమ్ లైన్ చేయాలి కదా, వాటన్నిటి కూడా హౌస్ నెంబర్స్ ఇవ్వాలి కదా. ఇవన్నీ గతంలో తప్పిదాలు జరిగినాయి కదా, వాటన్నిటి ఎప్పుడో ఒకప్పుడు స్ట్రీమ్ లైన్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్పితే ఇంకో రకంగా కాదు అనేది ఆలోచన చేయాలి.
రైట్.
మీరు ఇందాక ట్యాక్స్ల గురించి మాట్లాడారు. ఎప్పుడైనా మనం IT payers గా మనం ట్యాక్స్ కడితేనే ప్రభుత్వానికి నిధులు వస్తాయి. ఆ నిధుల ద్వారానే ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రవేశపెడతా ఉంది. దాంట్లో భాగంగానే సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి కదా. అంటే ఆ ట్యాక్స్ కూడా నేను కట్టను అని చెప్పి మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుందా? ఉండదు కదా. సో కామన్ మ్యాన్ గా మనం అందరం అభివృద్ధిని ఆకాంక్షించే ఒక వ్యక్తిగా ఖచ్చితంగా మార్పులకు అనుగుణంగా మౌలిక సదుపాయాలు కావాలి. మౌలిక సదుపాయాలు కావాలంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ట్యాక్స్ పే చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా ట్యాక్స్ కూడా నిర్దేశించడానికి యంత్రాంగం అంతా పనిచేస్తుంది. ఎక్కడ కూడా ఇర్రెగ్యులారిటీ అనేది ఉండకూడదు అనేది ప్రభుత్వం యొక్క
రైట్. రైట్.